Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముందుగా శ్రోతలకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యాంశాలు. నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం పలుకుతూ ప్రజలు ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకుంటున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం శ్రమించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు పిలుపునిచ్చారు. అంతరిక్షంలో మరిన్ని పరిశోధనలకు ఉద్దేశించిన ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఇస్రో ఈరోజు ప్రయోగించనుంది. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో కల్పించిన అధునాతన సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయని ప్రయాణికులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వార్తల వివరాలు. నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు యావత్ ప్రపంచ ప్రజలు ఆహ్వానం పలుకుతూ వేడుకలు జరుపుకుంటున్నారు. కాలగర్భంలో కలిసిపోయిన రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ ఆ సంవత్సరంలో తీపి, చేదు జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ కొత్త ఆశలు, కొంగొత్త ఆకాంక్షలతో నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తున్నారు. ఒకరికొకరు పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మిఠాయిలు పంచుకున్నారు. న్యూజిలాండ్ దేశంలోని ఆక్లాండ్ నగరంలో మొదటగా నూతన సంవత్సర వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. కొత్త సంవత్సరం శుభాలు కలుగచేయాలని ఆకాంక్షిస్తూ రెండు రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన ఆలయాలలో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కోవిడ్ వైరస్ వ్యాప్తిలో ఉన్న దృష్ట్యా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచిస్తోంది. నూతన సంవత్సరం సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల గవర్నర్లు ఎస్ అబ్దుల్ నజీర్, తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రులు Y S Jaganmohan Reddy, A Revanth Reddy, Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు కె పవన్ కళ్యాణ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు విజయాల కొత్త శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో భారతదేశం సాధించిన విజయాలు ప్రతి భారతీయుని విజయాలని నిన్నటి తన మన్ కీ బాత్ ప్రసంగంలో ఆయన పేర్కొన్నారు. భారతదేశ అభివృద్ధికి నిరంతర కృషి జరగాలని పిలుపునిచ్చారు. మనం ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా దానివల్ల దేశానికి లభించే ప్రయోజనమే మన మొదటి ప్రమాణం కావాలని సూచించారు. దేశానికి మొదటి ప్రాధాన్యం నేషన్ ఫస్ట్ అని ఉద్ఘాటించారు. ఇంతకంటే గొప్ప మంత్రం లేదని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
मन की बात में मेरे साथ बस इतना ही। आप सभी दो हज़ार चौबीस में सफलताओं की नई ऊंचाई पर पहुंचे, आप सभी स्वस्थ रहें, फिट रहें, खूब आनंद से रहें, मेरी यही प्रार्थना है। दो हज़ार चौबीस में हम फिर एक बार देश के लोगों की नई उपलब्धियों पर चर्चा करेंगे।
హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల ప్రజలు నూతన సంవత్సర వేడుకలను ఆనందోత్సాహాలతో నిర్వహించారు. వేడుకలు సజావుగా జరిగేలా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. మూడు కమిషనరేట్ల పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. రెండు నగరాల్లోని దాదాపు అన్ని ఫ్లైఓవర్లను గత రాత్రి నుండి తెల్లవారుజాము వరకు మూసివేశారు. అంతరిక్షంలో దాగి ఉన్న మరిన్ని రహస్యాలను కనుగొనే ఉద్దేశంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఎక్స్రే పోలారిమీటర్ ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఈరోజు ప్రయోగిస్తోంది. పీఎస్ఎల్వీ సి యాభై ఎనిమిది రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపనున్న ఈ ఉపగ్రహ ప్రయోగానికి సంబంధించిన కౌంట్డౌన్ నిన్న ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు ప్రారంభమై సజావుగా సాగుతోంది. కౌంట్డౌన్ ప్రక్రియ ముగిసిన అనంతరం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు పీఎస్ఎల్వీ సి యాభై ఎనిమిది రాకెట్ ఈ ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెడుతుంది. ఈ ఎక్స్పోశాట్ ఉపగ్రహం భారతదేశ అంతరిక్ష ఆధారిత ఎక్స్రే ఖగోళ శాస్త్రంలో సంచలనాత్మక పురోగతికి నాంది కానుంది. కేంద్ర ప్రభుత్వం పదహారవ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసింది. నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షునిగా వ్యవహరించిన డాక్టర్ అరవింద్ పనగరియా పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా వ్యవహరిస్తారు. కాగా రిత్విక్ రంజనం పాండే సంఘం కార్యదర్శిగా సేవలు అందిస్తారని కేంద్ర ఆర్థిక మంతిత్వ శాఖ నిన్న ఒక ప్రకటనలో తెలియజేసింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణంతో బస్సుల్లో రద్దీ పెరిగిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జారీ చేసే family twenty four T six టికెట్లను ఉపసంహరించుకుంది. ఈ మేరకు ఈ టికెట్లను ఈ రోజు నుంచి పూర్తిగా నిలిపివేస్తున్నట్లు ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జన్నార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో ప్రజలకు మరింతగా రైలు సౌకర్యాలను కల్పించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆధునిక సౌకర్యాలతో కూడిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను పెద్ద ఎత్తున ప్రవేశపెడుతోంది. ఈ దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తాజాగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని మాల్డా పట్టణం నుండి బెంగళూరు నగరానికి ప్రారంభించిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు విశేష స్పందన లభిస్తోంది. మాల్దా నుండి బయలుదేరిన ఈ రైలు ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణించింది. దారిలో శ్రీకాకుళం, విజయనగరం, రాజమహేంద్రవరం, విశాఖపట్టణం, తుని, సామర్లకోట, ఏలూరు, vijayawada రైల్వే స్టేషన్లలో ఈ రైలు ఆగింది. రైల్వే స్టేషన్లకు నిన్న అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు చేరుకున్నప్పుడు ఆయా ప్రాంతాల ప్రజలు ఘనస్వాగతం పలికారు. రైలులో ప్రయాణిస్తున్న వారు, ప్రత్యేకించి యువత ఈ రైలులో కల్పించిన సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణం పట్ల ప్రయాణికులు తమ అనుభవాలను పంచుకుంటూ.
అమృత్ భారత్ రైలును అందించడం అంటే అది నరేంద్ర మోడీ గారికి నమస్కరించాలి. ఈ అమృత్ భారత్ ట్రైన్ కేవలం సామాన్యుల కోసమే ప్రవేశపెట్టేటప్పుడు నేను చాలా సంతోషించాను. ఈ అమృత్ భారత్ ట్రైన్లు అయితే అవనివ్వండి, వందే భారత్ ట్రైన్లు అయితే అవనివ్వండి, అడ్వాన్స్డ్ టెక్నాలజీని తీసుకొని ముందుకు వెళ్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి.
పార్లమెంటు సభ్యులు ఎంపీ మార్గాని భరత్రాం అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు గురించి మాట్లాడుతూ,
ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా హై స్పీడ్ ట్రైన్స్ ని దేశవ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. వందే భారత్ ట్రైన్స్ అన్ని కూడా వైట్ కలర్ పెయింట్ తో రావడము, ఆరెంజ్ కలర్ పెయింట్ తో అమృత్ భారత్ తీసుకురావడము, యూతే కాదు పెద్దలే కాదు అందరూ కూడా అప్రిషియేట్ చేసే విధంగా ఈ యొక్క ట్రైన్ సిస్టమ్ నెట్వర్కింగ్ ఉండడం చాలా చాలా సంతోషదాయకము.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నగరాలు, పట్టణాల్లోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని శక్తి కేంద్రాల్లో ప్రజలు ఆలకించారు. వివిధ అంశాలపై ప్రధానమంత్రి వివరించిన తీరు తమను ఎంతగానో ఆలోచింపచేసే విధంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి పేర్కొన్న విషయాలను తాము ఆచరిస్తామని పేర్కొంటూ,
నరేంద్ర మోడీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం వస్తుంది. మేము క్రమం తప్పకుండా దాన్ని చూస్తున్నాము. నరేంద్ర మోడీ గారు చెప్తున్న ఉపయోగపడే విషయాలను మనకు విశదీకరిస్తున్నారు. ఈ నూట ఎనిమిదవ ఎపిసోడ్ కి చాలా ప్రాముఖ్యత ఉందని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించే వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిన్న ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం యలమంచిలి పట్టణంలో జరిగింది. ఈ యాత్రలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనటం విశేషం. వ్యవసాయ రంగంలో వినియోగించే డ్రోన్ల ప్రదర్శనను ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులు ఆసక్తిగా తిలకించారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన లబ్దిదారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రపంచ దేశాల ప్రజల మధ్య ఐక్యతా సందేశాన్ని చాటే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ కుటుంబ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రతి ఏటా జనవరి ఒకటవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా సంస్కృతులు, మతాలు భిన్నంగా ఉండవచ్చు. కానీ మానవజాతి అంతా ఒక పెద్ద కుటుంబం అన్న అంశాన్ని తెలియచేయటమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. కొత్త సంవత్సరం రోజున ఐక్యతా సందేశాన్ని ప్రజల్లో వ్యాప్తి చేయటం కూడా ఇందులోని మరొక ముఖ్యాంశం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల అమలుపై విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని భారత రాష్ట్ర సమితి నాయకులు టి హరీష్రావు కోరారు. లోక్సభ ఎన్నికల నియమావళి అమల్లోకి వస్తే హామీల అమలు వాయిదా పడే అవకాశముందని, అందువల్ల ఈ హామీల అమలుకు సంబంధించి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుని జీవో జారీ చేయాలని హైదరాబాద్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం పలుకుతూ ప్రజలు ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకుంటున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం శ్రమించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు పిలుపునిచ్చారు. అంతరిక్షంలో మరిన్ని పరిశోధనలకు ఉద్దేశించిన ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని ఇస్రో ఈరోజు ప్రయోగించనుంది.
Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.